ఇప్పుడు కొత్తగా monkey pox అనేటువంటిది కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కేరళలో కూడా ఒక కేసు నమోదైతే మరలా తాజాగా మరో కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ monkey pox లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో ఉన్నారు senior physician doctor Anish Anand గారు మనతో ఉన్నారు, అపోలో హాస్పిటల్స్ హైదరాబాద్. మనం మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
Sir welcome sir. Sir, ప్రధానంగా ఇప్పటివరకు కరోనా కష్టకాలంతో తీవ్ర ఇబ్బందులు పడ్డాము, ఇంకా అది పూర్తిగా సమస్య పోయినట్టేం కాదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా monkey pox అనేటువంటి పేరు కొంచెం బాగా వినపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. monkey pox రీసెంట్గా కేరళలో కేసు నమోదైంది, మళ్ళీ తాజాగా మరో కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి. అసలు ఈ monkey pox అనేది ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి సార్?
ఫస్ట్ థింగ్ ఏంటంటే కోవిడ్ వచ్చి 3 ఏళ్ళు ఆల్మోస్ట్ మనము బాధపడినాము, భయం ఎక్కువ ఉన్నది.
అవును అవును
monkey pox అనేది వైరస్ ఇన్ఫెక్షన్, స్మాల్ పాక్స్తో సంబంధించిన ఇన్ఫెక్షన్ ఆఫ్రికా నుంచి వచ్చింది.
ఓకే
జూనోసిస్ అంటే యానిమల్స్ నుంచి, ఎస్పెషలీ ర్యాట్స్ నుంచి మనుషులకు వస్తుంది.
ఓకే ఓకే
మనిషి మనిషితో కూడా సంబంధం ఉన్న మనిషి, ఫర్ ఎగ్జాంపుల్ కిస్తోనో సెక్షువల్ కాంటాక్ట్ are లేకుంటే ఆ స్కిన్ మీద అల్సర్స్ తో కాంటాక్ట్తో మనిషికి వస్తుంది.
ఓకే okay అంటే విత్ షేక్ హ్యాండ్ అయినా కానీ వస్తుందా సార్?
షేక్ హ్యాండ్ అయ్యి మనం అల్సర్స్ అది అంటుకున్నా మనకు వస్తుంది.
ఓకే ఓకే
రెండోది భయపడే విషయం కాదు.
ఓకే
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్పింది, కోవిడ్ అంటే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది, కానీ ఇది అంత ఫాస్ట్గా స్ప్రెడ్ కాదు.
స్ప్రెడ్ అయింది. అవును
ప్లస్ మనకు 1 or 2 కేసెసే వచ్చినాయి, అది కూడా కేరళలో.
అవును అవును
వెనకట మనకు స్మాల్ pox అనే ఒక వ్యాధి ఉండేది, దానికి దీనికి సంబంధం ఉన్నది.
అవును ఓకే
అది స్మాల్ pox వ్యాక్సినేషన్స్ చేసి అది ఆల్మోస్ట్ ఎరాడికేట్ అయింది.
ఓకే
ఇది కూడా దానిలాగానే, దాన్ని ఒక బ్రదర్ లాగాను fever, joint pains, lymph nodes అని మన శరీరంలో లింఫ్ నోడ్స్ అని ఉంటాయి, లింఫ్ నోడ్స్, స్కిన్ ర్యాషెస్, వీటితోని అది ప్రజెంట్ చేస్తుంది.
okay <laughs> okay అవును ఓకే ఓకే
కానీ అంత కోవిడ్ అంత ఫాస్ట్గా ట్రాన్స్మిట్ కాదు, స్ప్రెడ్ కాదు, అంత భయపడే విషయం కాదు.
స్ప్రెడ్ అవుతుంది. ఓకే, అదే ఒకవేళ monkey pox అనేటువంటిది వస్తే సార్, అసలు ఫస్ట్ సాధారణంగా ఏ వయసులో వారిని ఎక్కువగా ఎఫెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అంటారు?
ఆఫ్రికా కంట్రీలో మనము చూసింది ఏంటంటే చిన్నపిల్లలు, అంటే 15 ఏళ్ళ కన్నా తక్కువ, కానీ యంగ్స్టర్స్కి.
ఓకే, యంగ్స్టర్స్ సార్.
కానీ అమెరికాలో, ఇండియాలో ఓన్లీ 2 కేసెస్, సో చాలా తక్కువ.
అవును,
యూరప్లో చూసిందంటే అబౌవ్ 30, 40 అంటే 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా వచ్చింది, పిల్లలకు కాక
ఓకే, వచ్చింది. అంటే ఇటు ఓకే, ఇటు టీనేజర్స్కి, అటు కొంత మిడిల్ ఏజ్కి దగ్గరలో వచ్చిన వాళ్ళకి.
మిడిల్ ఏజ్ వాళ్ళకు కూడా. ఎస్పెషల్లీ వాళ్ళు ఏమనేదంటే సెక్షువల్ కాంటాక్ట్ వల్ల యూరప్లో, అమెరికాలో ఎక్కువ మందికి ట్రాన్స్మిట్ అయింది.
ఓకే, ఇప్పుడు ఈ monkey pox లక్షణాలు ఒకవేళ ఇన్ కేస్ కనిపిస్తే, ఇప్పుడు సెక్సువల్ కాంటాక్ట్ వల్ల కానీ లేకుంటే కరచాలనం వల్ల కానీ, అంటే
ఆ స్కిన్ ర్యాష్ని కాంటాక్ట్ వల్ల కానీ
వస్తుందంటున్నారు. ఇలాంటి వ్యక్తులకి ఒకవేళ ఫ్యామిలీలో ఎవరికైనా వస్తే, ఒక ఫ్యామిలీలో 5 మెంబర్స్ ఉండొచ్చు, 10 మెంబర్స్ ఉండొచ్చు, ఎంతమంది అయినా కానీ ఒక పర్సన్కి ఒక ఫ్యామిలీలో వచ్చినప్పుడు ఆ పర్సన్ ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే తనకు తానుగా ఐసోలేట్ అవ్వటం బెస్ట్ అంటారా, లేకుంటే రెగ్యులర్గా అందరితో మూవ్ అయినట్లే మూవ్ అవ్వటానికి ఆస్కారం ఉందంటారా?
Very good question.
Sir.
కోవిడ్లో కూడా మనం ఏం చేసినాము, ఎవరికైనా ఫీవర్ కోల్డ్ వస్తే క్వారంటైన్. ఏ ఇన్ఫెక్షన్ సంబంధించిన ఫస్ట్ థింగ్ మనం చేసేది క్వారంటైన్, సింపుల్.
అవును. ఓకే. ఓకే.
సో ఇది సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్, అంటే వ్యాధి వచ్చినాక 2 నుంచి 4 వారాల లోపల అది ఆటోమేటిక్, మనం మందులు ఇవ్వకుండా అది ఆటోమేటిక్ సొంతంగా హీల్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం కాదు.
అవును. బయటపడుతుంది. ఓకే.
కొందరికి సీరియస్ కావచ్చు, ఎట్లనంటే న్యూమోనియా, ఇది ఐస్ ఎఫెక్ట్ కావచ్చు, లోపల మౌత్లో అల్సర్ కావచ్చు, సివియర్ Lymph nodes కానీ Majority of the time ఈ వ్యాధి self limiting.
Okay. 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 Okay.
Antiviral agents ఉన్నాయి కానీ యూరప్లో వాడుతుండ్రు. ప్రస్తుతానికి ఇండియాలో ఓన్లీ 2 cases కనుక దాని గురించి మనము అంత భయపడే విషయం లేదు.
Cases. అవును.
సింపుల్, ఎవరికైనా ఫీవర్ వచ్చి స్కిన్ ర్యాష్ వచ్చి చికెన్ pox లాగా కనబడతాయి ఇనిషియల్లీ.
ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా ఏమన్నా ఉంటే సింపుల్ ఐసోలేట్ చేసి వేరే రూమ్లో పెట్టారు అంతే.
అంటే మినిమం ఐసోలేషన్ ఎన్ని రోజులు ఉంటే బెస్ట్ అంటారు సార్? అంటే ఎస్పెషల్లీ ఈ డిసీజ్కి.
అంటే అది ఇప్పుడు చికెన్ pox అనేది ఏంటంటే చికెన్ pox ర్యాష్కి దీనికి differences. First thing, chicken pox rash ఒకటేసారి విపరీతంగా సైమంటేనియస్లీ శరీరం మొత్తంగా ఒక ఎపిసోడ్స్ లాగా వచ్చేస్తుంది.
okay. అవును. అవును.
ఇది మెల్లమెల్లగా క్రమంగా వస్తుంది. సో ర్యాష్ పోయే వరకు.
అవును.